హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు GafurQuest Jobs channel. ఈరోజు మనం Tirupati Renigunta నందు గల డిక్సన్ కంపెనీ నందు హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఆ జాబ్ డీటెయిల్స్ గురించి మనం తెలుసుకుందాం. Dixon Technologies India Private Limited company నుంచి హైరింగ్ అయితే కోరుతా ఉన్నారు. Location Vikruthamala, Airport Road, Renigunta, Tirupati. Gender male and female ఇద్దరినైతే hiring అయితే చేస్తూ ఉన్నారు. Qualification పదవ తరగతి, intermediate, I T I and any degree qualification వారిని హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. Department Production, Production డిపార్ట్మెంట్లో పనిచేయటకు హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. శాలరీ శాలరీ వచ్చేసి బేసిక్ శాలరీ పన్నెండు వేల ఐదు వందల నుండి పద్దెనిమిది వేల వరకు అయితే ఉంటుంది. పిఎఫ్ మరియు ESI కలదు. అదేవిధంగా OT సదుపాయం కూడా కలదు. Vacancies ఐదు వందల వేకెన్సీస్ అయితే కలవు. Company providing free food and transport. Required documents: resume, Aadhar xerox, PAN xerox, bank book xerox, educational documents, S S C marks memo mandatory. రెండు పాస్పోర్ట్ సైజు ఫోటోలు తీసుకుని ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వవలెను. శ్రీవారి man power service contact number వచ్చేసి తొంభై ఒకటి యాభై నాలుగు ఎనభై నాలుగు ముప్పై నాలుగు తొంభై ఆరు. అదేవిధంగా డెబ్బై ఏడు తొంభై తొమ్మిది తొంభై రెండు సున్నా రెండు పద్నాలుగు మరియు డెబ్బై ఏడు తొంభై తొమ్మిది తొంభై రెండు సున్నా రెండు పది ఈ యొక్క నెంబర్లకి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క షేర్తో జాబ్స్ కోసం సెర్చ్ చేసే వారికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ చూసేవారు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, friends.
మర్చిపోయినాను. గ్రీన్.